అంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయనను వెంబడించే వాళ్ళందరూ ఒకే కారణాన్ని బట్టి రావట్లేదు అనే మాట అప్పుడే చెప్పాడు యేసయ్య. ఈ మాట ఆనాడు అప్పుడు ఆయనను వెంబడించిన వ్యక్తులకే కాదు, ఈనాడు ఇక్కడ కూర్చున్న మనకు కూడా వర్తించే అవకాశం ఉంది అని మనం మర్చిపోకూడదు. కూర్చున్న మనకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రభువుని వెంబడిస్తున్న సార్వత్రిక సంఘములో అనేక మందికి ఇది వర్తిస్తుంది. యేసు ప్రభుని వెంబడిస్తున్న వాళ్ళందరూ కూడా ఒకే కారణాన్ని బట్టి వెంబడించట్లేదు అనేది సుస్పష్టం. అందులో కొన్ని కారణాలు మనం చెప్పుకోవచ్చు. వాటిల్లో ఒకటి, ఆనాడు యేసు ప్రభుని వెంబడించిన వాళ్ళు ఎందుకు వెంబడించారనే దానిలో ఒక మాట ఆయనే చెప్పాడు. నేను చూపించేటువంటి సూచనలను చూచుట కోసం మీరు నన్ను వెంబడించట్లేదు, కానీ రొట్టెలను నాతో పాటు ఉంటే టైంకి ఆహారం దొరికిద్ది, ఎవరో ఒకళ్ళు తీసుకొచ్చి పెడతారు, పెట్టకపోతే బోధకుడు ఒక అద్భుతం చేసైనా సరే మన కడుపు నింపుతాడు అని క్షయమైపోయే ఆహారం కోసం, అల్పకాల ఆనందం కోసం, తాత్కాలికంగా అవసరాలు తీర్చుకోవటం కోసం, కడుపు నింపుకోవటం కోసం నన్ను ఫాలో అవుతున్నారు తప్ప నేను సూచించేటువంటి సూచనలను చూడటానికి, వాటిని బట్టి మార్పు చెందడానికి, అక్షయమైన ఆహారం కోసం కష్టపడటానికి మీరు తపన పడట్లా. క్షయమైపోయే దానికోసం, రొట్టెల కోసం మీరు నన్ను వెంబడిస్తున్నారని ఒక టైపు జనాంగాన్ని గురించి ఆయన ఆయన మాటల్లోనే చెప్పాడు. ఇది ఒక టైపు సరుకు. ఇంకో టైపు సరుకు ఏంటంటే, ఆయన మాటల్లో ఆయన తప్పు పట్టుకుందాం, ఆయన దొరకబుచ్చుకుందాం, ఆయన గురించి సమాజానికి బ్యాడ్గా ప్రచారం చేద్దామనే ఆలోచనతో మరి కొంతమంది ఆయన్ని ఫాలో అయ్యారు. ఆయన మాటల్లో ఎక్కడన్నా దొరుకుతాడేమో అందిపుచ్చుకుందామని. ఇదొక టైపు. రెండు. మూడవ రకం సరుకు వీళ్ళెందుకు వెంబడించారంటే, ఆయన చేసే అద్భుతాలు, సూచక క్రియలు, మహత్ కార్యాలు, వాటిని చూడటానికి మరికొంతమంది మూడో టైపు వ్యక్తులు, మూడో రకం వెంబడించారు. ఇదొక టైపు గుంపు. నాలుగవది, ఆ నాలుగో రకం కూడా ఉన్నారా అంటారేమో, ఆ నాలుగో రకం కూడా ఉన్నారు. వీళ్ళు ఆయన నోట నుండి వచ్చేటువంటి అధికారము గల మాటలను బట్టి ఆయనను వెంబడించినటువంటి వాళ్ళు. మొత్తం నాలుగు రకాలు చెప్పాను. ఒకటి, రొట్టెలు తిని ఆకలి తీర్చుకోవడానికి ఆయన వెంబడించిన వాళ్ళు. రెండవది, ఆయన బోధలో తప్పులు పట్టుకొని ప్రజలలో ఆయన్ని బ్యాడ్ చేయడానికి ఆలోచించి వెంబడించిన వాళ్ళు. మూడవది, ఆయన చేసే అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చూసి ఆనందించడానికి వెంబడించే వాళ్ళు. నాలుగవది, ఆయన మాటలలో ఉన్నటువంటి అధికారం, జీవాన్ని గుర్తుపట్టి, ఆ మాటలను బట్టి, ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి ఆయనకు కనెక్ట్ అయ్యి ఆయన్ని వెంబడించేవాళ్ళు. ఇట్లా నాలుగు రకాలు ఉన్నారు. ఈరోజు ఈరోజు కూడా సమాజంలో చాలామంది బైబిల్ చదువుతున్నారు, యేసు ప్రభు గురించి తెలుసుకుంటున్నారు. తెలుసుకుంటున్న వాళ్ళలో ఈరోజు కూడా ఈ నాలుగు రకాల వాళ్ళు ఉన్నారు. మొదటి రకం రొట్టెలు తిని ఆకలి తీర్చుకొనగోరిన రకం, తృప్తి పొందే రకం. అంటే ఇది ఏమని చెప్పొచ్చో తెలుసా? వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టి, బాధలను బట్టి, ఇబ్బందులను బట్టి, వారికి ఉన్న ఆర్థిక సమస్యల్ని బట్టి, శరీర బలహీనతలను బట్టి, కుటుంబ సమస్యల్ని బట్టి వాటి నుంచి విడుదల పొందడానికి యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళు ఒక టైపు. ఇది ఒక రకం జనాంగం. ఇందులో ఇప్పుడు నేను చెప్పిన తాలూకు మెజారిటీ ఉంటారు, ఎక్కువ మంది ఉంటారు. అంటే అలా ఉండటం తప్పని నేను అనట్లా. యేసు ప్రభు కూడా వాళ్ళని తప్పు పట్ల, రొట్టెలు తీర్చు తిని రొట్టెలు తిని తృప్తి పొందడానికి మీరు నన్ను వెంబడిస్తున్నారు, మీరు దరిద్రులు, పనికిమాలినోళ్ళు, వేస్ట్ ఫెలోస్ అనలా. అల్లా ఆహారం పెడతా, మీకు కావాల్సిన ఆహారం పెడతా, కానీ మీరు దానికోసం కష్టపడుతున్నారు, దానికోసం కాదు. అక్షయమైన ఆహారం కోసం మీరు కష్టపడాలి. ఏది ముఖ్యమైందో, ఏది మొదటిగా మనం బ్యాలెన్స్ కావాల్సిందో, ఏది మనం సాధించుకోవాల్సిందో దాని మీద దృష్టి పెట్టండి అని చెప్పాడు. ఇప్పుడు సమస్యలతో, బాధలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, అప్పులతో, వ్యాధులతో, నానా రకాల కష్టాలలో, కన్నీళ్లలో ఉండి ప్రభువు దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళని నేను తప్పు పట్టట్లా. మీరు మంచి నిర్ణయమే చేసుకున్నారు, సరైన దగ్గరికే వచ్చారు. జీవం గల దేవుడు నీ నా సృష్టికర్త ఎవరున్నారో ఆయన దగ్గరకు వచ్చావు, మంచి పనే చేసావు నువ్వు. కానీ అంతవరకే పరిమితం కావద్దు, అంతవరకే పరిమితం కావద్దు. ఎలా తయారయ్యారు కొంతమంది అంటే, వారికి ఉన్న సమస్యలకు పరిష్కారం యేసు ప్రభు దగ్గర వెతుకుతారు, అంతవరకే ఒక గిరి గీసుకుంటారు, అంతకు మించి ఇంకా ఒక అడుగు ముందుకు వెయ్యరు. ఎన్నిసార్లన్నా కూటానికి రాని, ఎన్నిసార్లన్నా ప్రార్థనకు రాని, ఎన్నిసార్లన్నా దేవుని సన్నిధికి రాని, వచ్చిన ప్రతిసారి కూడా వారి ఆలోచనలో ఏముంటుందంటే, వారం వారం వస్తానే ఉన్నాను, శుక్రవారం కలుస్తా ఉన్నాను, ఆదివారం కలుస్తా ఉన్నాను, ఈ ప్రాబ్లమ్స్ ఎప్పుడు పోతాయో, ఈ సమస్యలు ఎప్పుడు తీరుతాయో, మరి ఇంకెన్ని వారాలు ప్రార్థన చేయాలో, ఇంకెన్ని వారాలు ఎన్ని నెలలు నేను తిరగాలో, తిరుగుతా దానిదేముంది, కష్టమేం కాదులే, కానీ మరి ఎప్పుడు ఈ సమస్యలు పోతాయో అని మైండ్ అంతా కూడా వాటి నుంచి విడుదల కోసమే ఉంటుంది.
ఇక అంతకు మించి ఒక అడుగు కూడా వెయ్యరు. ఇది ఒక టైపు జనాంగం అని చెప్పాను. స్పష్టంగా మీకు అర్థమైందా? దేవునికి స్తోత్రం. ఇక వాళ్ళ ఆలోచన అంతా ఆఖరికి కూర్చొని వాక్యం వింటున్నా కూడా ఇందులో ఏం చెప్తున్నాడు, ఇందులో నేను బ్యాలెన్స్ కావాల్సిందేంటి, ఇందులో నేను నేర్చుకోవాల్సిందేంది, నేను సరి చేసుకోవాల్సిందేంది, నేను ఎదగాల్సిందేంది అనేది ఆలోచించరు. వచ్చాను, కూర్చున్నాను, ఆయన ప్రార్థన చేస్తే తగ్గిద్ది అంటున్నారు, ఆయన రెండు మాటలు యేసు ప్రభువుకి చెబితే కార్యం జరిగిద్ది అంటున్నారు, కూర్చొని నాలుగు ముక్కలు దేవుని మాటలు వింటే మంచిదని అంటున్నారు కాబట్టి కూర్చుంటా. Praise the Lord. ఇక అంతకుమించి ఆయన ఏం చెప్పాడు, ఆ ప్రకారం నేను మారదాం, నేను నేర్చుకుందాం, నేను బ్యాలెన్స్ అవుదాం అనేది నాకు అనవసరం. అబ్బో ఆయన చెప్పిన అన్ని మనం విని ఆ ప్రకారం మనం మారే మన కష్టం. కాబట్టి మనం ఏంటంటే చర్చికి పోవాలి, పోయి కూర్చోవాలి, నాలుగు ముక్కలు వినాలి. కూటం అయిపోయిన తర్వాత ఎగబడి జనాల్ని తోసైనా సరే ఆయన ఆయన చెయ్యి అట్టు ఉంచితే చాలు. చెప్పేవాళ్ళు కూడా అంతే చెబుతారు, ఆ శాలేమన్న చెయ్యి తగిలితే చాలు బా, అంతేనంటావా? మరి మామూలు విషయం అనుకున్నా అయింది. అట్టయితే సరే నేను వెనక్కి కాసుకుంటే ఎక్కడ ఉంటాడు, ఎడు దొరుకుతాడు. ఇక కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎట్లా ఉంటుందంటే, ఈ కూటమి ఎప్పుడైపోయింది, ఈ ప్రసంగం ఎప్పుడు ఆపుతాడు, నేను నేను ప్రసంగం పొడిగించే కొద్దీ వాళ్ళకి నిరాశ వస్తూ ఉంటుంది. అర్థమైందా? నేను కట్టా కొట్టా తెచ్చాను, ఒక హాఫ్ అన్ అవర్ ఒక ముప్పై గంటలు ముగించాను అనుకో, అమ్మయ్య స్తోత్రం ప్రభు యేసయ్యో నీకు స్తోత్రం అయ్యా అనుకుంటా బిరబిర బయటికి పరిగెత్తుదామని. ఎందుకంటే నేను చెప్పే మాటలు వాళ్ళకి ముఖ్యం కాదు, నేను చెప్పే మాటలు వాళ్ళకి ముఖ్యం కాదు, నా చేతులు ముఖ్యం. అవునా? నేను చెప్పిన సరుకు ఖచ్చితంగా ఉంటారు. ఈ రోజు కూడా వచ్చి కూర్చున్న వాళ్ళు ఆ సరుకు ఉంటారు. ఇప్పుడు నేను ప్రసంగం మొదలుపెట్టాను కదా, ఇక చూస్తూ ఉంటారు ఎప్పుడు అయిపోద్దో, ఎప్పుడు ముగిస్తాడో, ఎప్పుడు ముగించి ఎప్పుడు ఆ నెత్తి మీద చేయి పెడతాడో అని. ఇక మైండ్ అంతా కూడా దాని మీదే ఉంటుంది. కానీ విచిత్రమైన విషయం చెప్పనా, మొదట చేయాల్సినవి ఏవి, తర్వాత చేయాల్సినవి ఏవి అనే విషయంలో మనం ఎప్పుడు మెలకువ కోల్పోకూడదు. బైబిల్ ఫస్ట్ నుంచి అదే చెప్తుంది. ఫస్ట్ నుంచి బైబిల్ నేర్పుతున్నది అదే. మొదట చేయాల్సినవి మొదట చేయాలి, తర్వాత చేయాల్సినవి తర్వాత చేయాలి. కానీ మానవుడు మొదటి నుంచి కూడా తారుమారు చేయబడ్డాడు, తారుమారు చేయబడ్డాడు. ఫస్ట్ నుంచి మోసగించబడ్డాడు ఆ పాయింట్లో. మొదట చేయాల్సినవి మొదట చేయడు, వెనక చేయాల్సింది ముందు, ముందు చేయాల్సింది వెనక. ఫస్ట్ నుంచి మన బతుకంతా ఇంతే. అర్థమైతే స్తోత్రం చెప్పు. కరెక్ట్ మాట చెప్పావు ప్రభువా నీ దాసుని ద్వారా అని చెప్పు ఇంకోసారి. ఫస్ట్ నుంచి మన బతుకంతా ఇంతే. మొదట చేయాల్సింది తర్వాత, తర్వాత చేయాల్సింది మొదట.
ఎందుకో చెబుతా. ఏదైనా తోటలో అన్ని చెట్లు ఇచ్చి పండ్లు తినమన్నాడు దేవుడు. అన్ని చెట్లలో జీవవృక్షం అనే వృక్షం కూడా ఉంది. ఏ వృక్షం? జీవవృక్షం. దాని పండు తింటే వీళ్ళకి ఇక చావు ఉండదు, నిరంతరం బతుకుతారు. రెండు చెట్లున్నాయి తోట మధ్య, తోట నిండా చెట్లున్నాయి, తోట మధ్యలో రెండు చెట్లున్నాయి. ఒకటి జీవవృక్షం, రెండవది మంచి చెడుల తెలివినిచ్చేటువంటి పండ్లు కలిగిన చెట్టు. ఒకటేమో జీవాన్నిచ్చేటువంటి పండు కలిగిన చెట్టు, ఒకటేమో మంచి చెడులు తెలివినిచ్చే చెట్టు, ఆ పండ్లు కలిగిన చెట్టు. రెండున్నాయి. దేవుడు ఆశించింది ఏంటంటే, ఆ ఒక్క చెట్టు పండు మాత్రం తినొద్దన్నాను కాబట్టి మిగిలిన చెట్ల పండ్లన్నీ వీళ్ళు తింటారు. ఆ తినే పరంపరలో జీవవృక్ష ఫలం కూడా కోసుకొని తింటారు, తినాలి అని ఆశించాడు. అర్థమైందా? అని ఆశించాడు. వీళ్ళ తెలివెట్ట తగలబడిందంటే, మిగిలిన చెట్ల కాయలన్నీ తింటున్నారు కానీ తోట మధ్యలో నా జీవవృక్ష ఫలం దగ్గరికి బోటల్లా పోలా. ఇక మిగిలిన పండ్లన్నీ తింటా రోజులు గడుపుతా ఉన్నారు. కొద్ది రోజుల తర్వాత సర్పము సర్పము లోనికి సాతాను ప్రవేశించాడు, హవ్వను శోధించాడు. శోధించి వాడేం చెప్పాడు? జీవవృక్ష ఫలం తినమన్నాడా? మంచి చెడులో తెలివినిచ్చే ఫలం తినమన్నాడా? జ్ఞాన ఫలం తినమన్నాడా? జీవ ఫలం తినమన్నాడా? పెద్దగా చెప్పండి. దేవుడేం తినమన్నాడు? ముందు జీవ ఫలం తిను, తర్వాత జ్ఞాన ఫలం నేనే ఇస్తా. అది దేవుని ఆలోచన. ఏదైనా తోటలో మంచి చెడులో తెలివినిచ్చేటువంటి వృక్షాన్ని నాటింది కూడా దేవుడే. అది పాపపు చెట్టు కాదు, పనికిమాలిన చెట్టు అంతకన్నా కాదు. అది కూడా మానవుల కోసమే, మన కోసమే నాటాడు దేవుడు. అయితే అది తినే టైం అది కాదు. వాళ్ళు ముందు తినాల్సింది జీవవృక్ష ఫలం. జీవఫలం తినాలి. తిన్నప్పుడు ఏం జరిగింది? వాళ్ళకి చావు లేకుండా నిరంతరం జీవిస్తారు. వాళ్ళకి బలం కలుగుతుంది, మనోబలం కలుగుతుంది, దేహ బలం కలుగుతుంది, అన్ని రకాల బలం కలుగుతుంది ఆ పండు ద్వారా, జీవఫలం ద్వారా. అది తిన్న తర్వాత వాళ్ళకి చావు లేకుండా నిరంతరం జీవిస్తారు గనుక ఇప్పుడు వాళ్ళకి ఏం అవసరం? జ్ఞానం అవసరం. కాబట్టి దేవుడే పిలిచి ఆ జ్ఞాన వృక్షం పండ్లు కోసి ఇచ్చేవాడు, తినండి ఇప్పుడు మీకు ఇది అవసరం అని. కానీ వాడు చూసావా ఏం చేశాడు? ముందుది వెనక, వెనకది ముందు, ముందు చేయాల్సిన వెనక, వెనక చేయాల్సింది. ఈ తారుమారు తంతు అనేది ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది దరిద్రం మనకి. ఏది ముందు ఏది వెనక, ఏది ఫస్ట్ ఏది సెకండ్ ఏది థర్డ్.
లేదు ఈ ఆలోచన. మూల మన మూల మూల పితరులకే లేదు, మనకేడ తగలబడిద్ది? స్తోత్రం చెప్పు. కానీ ఇప్పుడు మనకు తగలబడిద్ది. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు కాబట్టి ఇప్పుడన్నా మైండ్కి ఎక్కించుకుంటే ఆ తెలివి వచ్చి తగలబడిద్ది, లేకపోతే ఇటిని ఇటు వదిలేస్తే పోయిద్ది. బాగా వినండి, ఈ ఒక్కటేగా చాలా విషయాలు తెలుసుకోవాలి. చాలా అన్నాడంటే ఎంతసేపు అనుకోవద్దు, నాకు ఓపిక ఉన్నంత వరకు చెబుతా. స్తోత్రం. అది మొట్టమొదట వాడు తినవలసినటువంటి పండును తిననీయకుండా దేవుడు వద్దన్న దాన్ని తినేటట్టు చేశాడు. అందువలననే మానవ జాతిలోనికి పాపం ప్రవేశించింది. ఇప్పుడు మళ్ళా దేవుడు ఎప్పుడు ఇయ్యాల్సి వచ్చింది ఆ జీవవృక్ష ఫలాలు అంటే, ప్రకటన గ్రంథం రెండులో చెప్పాడు, జయించు వానికి జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును, అవి తిని నిరంతరము వారు జీవించున్నట్లు జీవవృక్ష ఫలాలు భుజింపనిస్తా అని ప్రకటనలో చెప్తున్నాడు. మానవ జాతి మొదటి నుంచి కూడా తారుమారు చేయబడింది. సరే, ఆ మ్యాటర్ పక్కన పెడదాం. ఇప్పుడు మొదట ఏది, తర్వాత ఏది? ఇప్పుడు కూటానికి వచ్చి కూర్చున్నావు. నేను చెప్పే Telugu లో చెబుతున్నా, బాగా అర్థమవుతాయి. ఏం అరవందరం చెప్పట్లా నేను, అరవం అంతకన్నా చెప్పట్లా. కూటానికి వచ్చి కూర్చున్నావు, కూర్చున్న కాడ నుంచి నీ మైండ్ అంతా ఏంది? కూటమి ఎప్పుడైపోయింది, బయటికి ఎప్పుడు పోదాం, నా నెత్తి మీద చేయి ఎప్పుడు పెడతాడు, నా కోసం ప్రార్థన ఎప్పుడు చేస్తాడు, నా సమస్య ఎప్పుడు పోయిద్ది, నా అప్పుడు అప్పులు ఆయన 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 ప్రార్థన చేస్తే ఆయన ఒక మాట చెబితేనంట అప్పులు పోతాయంట, రోగం తగ్గిద్దంట, రిపోర్ట్ మారిద్దంట. ఎవరో చెప్తారు, చెప్పిన మాటలు బట్టి వచ్చి కూర్చుని. ఇక ఎన్ని వారాలు వచ్చి కూర్చున్నా సరే, మరి ఎన్ని వారాలు నెత్తిన చేయబెడితే ఆ కార్యం జరిగిద్దో వీళ్ళే అడుగుతారు. ఒక ఏడు వారాలు వస్తే సరిపోయిద్దా? ఏడు వారాలు ఆయన మన కోసం ప్రార్థన చేస్తే సరిపోయిద్దా? మూడు వారాలు సరిపోయిద్దా? పది వారాల, పద్నాలుగు వారాల, ఇరవై ఒక్క వారమా? నేను ఒక మాట చెప్తున్నా, ఏడు వారాలు లేదు, మూడు వారాలు లేదు. మొదట నీవు చేయవలసినది కానీ నువ్వు చేయకపోతే ఎన్ని వారాలు వచ్చినా, నేను ఎన్నిసార్లు నేను ఎత్తిన చేయబెట్టినా తుస్సే. పచ్చిగా చెప్తున్నా, నీకు మైండ్ సరిగ్గా పనిచేస్తే విను. ముందు చేయవలసిన దాన్ని ఏదో నువ్వు గుర్తుపట్టి దాన్ని కానీ నువ్వు చేయగలిగితే ఒక్క వారం చాలు కార్యం జరగటానికి. అర్థమైందా? నువ్వు చేయవలసిన దాన్ని, నేను చెప్పిన విషయాన్ని, దేవుడు చెప్పిన విషయాన్ని నువ్వు స్వీకరించకపోతే నువ్వు వంద వారాలు వచ్చినా బుస్సే. ఏది నువ్వేది కోరుతున్నావో, ఏ కార్యం జరగాలని కోరుతున్నావో దాని సంగతి చెప్తున్నాను నేను. మొదట ప్రభువు చెప్పింది ఏంటంటే, బాగా వినండి, మొదట ప్రభువు చెప్పింది ఏంటంటే, మీకు అక్కరగానున్నవేవో నాకు తెలుసు, పరలో మీ పరలోక తండ్రికి తెలుసు. కాబట్టి మీరు ముందు వాటి కోసం వెంపర్లాడొద్దు, ఆయన నీతిని రాజ్యమును మొదట వెదకుడి అన్నాడు. మొదట అని వాడాడు అక్కడ. ఆ మొదట అన్నదాన్ని రౌండ్ కొట్టుకోవాలి బైబిల్లో, అది సీరియస్. మొదట ముందు చేయాల్సింది ఏంది? ముందు జీవవృక్ష ఫలం తింటే తర్వాత మంచి చెడుల తెలివినిచ్చే పండు దేవుడే ఇస్తాడు. కానీ ముందు పోయి మంచి చెడుల తెలివినిచ్చే పండు కోసుకొని దరిద్రం తెచ్చుకున్నారు. వాళ్ళు ఏదో అనుకున్నారు, ఏదో అవుదామని ఏదో అయిపోయారు. చివరికి మళ్ళా దేవుడు వాళ్ళ కోసం, వాళ్ళ నుంచి వచ్చే జనాంగమైన మన కోసం, అందరి కోసం ప్రాణం పెట్టాల్సి వచ్చింది. ఆయన రిస్క్ చేయాల్సి వచ్చింది మనం చేసినటువంటి, మన పితరులు చేసిన దరిద్ర పనికి. అలాగే ఇప్పుడు మనం కూడా తారుమారుగా చేసే పనుల వల్ల మళ్ళా దేవుడు రిస్క్ చేస్తూ ఉంటాడు. అయినా ఓర్పు గలవాడు, ప్రేమ గలవాడు కదా. మనం ముందు చేయాల్సింది వెనక, వెనక చేయాల్సింది ముందు చేస్తూ ఉంటే ఎప్పుడు తెలివి తెచ్చుకుంటారా మీరు అనుకుంటానే మళ్ళీ మనల్ని భరిస్తూ ఉంటాడు ఆయన. అయితే ప్రేమ గల దేవుడు ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు, వాక్యం ద్వారా చెప్తా ఉంటాడు. అక్కడ ఏం రాస్తుంది మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో? మీకు ఆహారం కావాలని, వస్త్రం కావాలని, మీ దేహానికి ఆరోగ్యం కావాలని, మీ సమస్యలకు పరిష్కారం కావాలని, మీరు ఎదుర్కొంటున్న సమస్త సమస్యలకు జవాబు రావాలని మీరు కోరుకుంటారని మీ అక్కరలు ఎరిగిన తండ్రికి ముందే తెలుసు.
ముప్పై ఒకటి.
అయితే అవన్నీ మీరు పొందునట్లు మీరు మొదట చేయవలసింది ఏమిటంటే ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెదకండి, తరువాత అన్నీ మీకు దొరుకుతాయి అన్నాడు. ముందు ఇది చేయండి, తర్వాత అది మీకు వచ్చిద్ది అని చెప్తున్నాడు. ఇప్పుడు